అందరికీ నమస్కారం. అందరూ వచ్చినారా మీడియా మిత్రులంతా? ఈరోజు ఆదివారం అయినా కూడా నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు రాత్రి మనకు రాత్రి మనకందరికీ కూడా తెలిసినటువంటి విషయం ఏంటంటే, నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ పద్మవిభూషణ ఏందో మనం అంగుటిగాళ్ళం, మనకు అంత దూరం కూడా తెలీదు. సరే, ఏదో ఒక ఏదో ఒక పురస్కారమా ఏందో పురస్కారమా ఏందంటే ఏమంటారు దాన్ని, పురస్కారం ఇస్తున్నారంట బాలయ్య బాబు. అన్న చేసిన కన్నా గొప్ప పనులు ఏమన్నా బాలయ్య ఏమన్నా చేసినాడా? బాలయ్య సరే క్యాన్సర్ హాస్పిటల్, అదేవిధంగా అంటే ఒకప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు కూడా జగనన్నకేమో శుభాకాంక్షలు చెప్పాలని ఆశ, కానీ ప్రస్తుతానికి చెప్తే మళ్ళీ అది వేరువేరుగా అర్థాలు వచ్చాయని చెప్పి మన జగనన్న కూడా చెప్పలేకున్నాడు, చెప్పలా. అందుకోసమే బాలయ్యకు జగన్మోహన్ రెడ్డి అభిమాని అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సీమరాజు అభిమాని కాబట్టి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టి మా అన్న తరపున బాలయ్యకు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నా. ఇక వీడియో లేకపోతే అన్నకు దేనికైతే ఇలా ఈ పద్మశ్రీలు పద్మభూషణలు అన్న బ్రహ్మాండంగా ఏ విధంగా రాజకీయాల్లోకి రాణించినాడు, శవాలు కనపడితే నవ్వినప్పటికీ అటువంటి యాక్టింగ్ ఎవడన్నా చేయగలుగుతాడు. ఇప్పుడు బాలయ్య యాక్టింగ్ చేస్తాడు, బాలయ్య కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా యాక్టింగ్ చేస్తాడో బ్రహ్మాండంగా యాక్టింగ్ చేస్తాడు. అదేవిధంగా బాలయ్య సినిమాలు ఏ అయితే మా కడప టౌన్ ప్రెసిడెంటే కదా జగన్మోహన్ రెడ్డి గారు బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్కి, అందులో భాగంగానే బ్రహ్మాండంగా ఫ్లెక్సీలు కట్టినాడు. అప్పట్లో పోస్టర్లు, అప్పట్లో ఈనాడు జ్యోతి పేపర్లకి యాళ్ళు, అంటే మనకప్పుడు మన బతుకి పేపర్ లేదు, టీవీ లేదు కదా. మనమంటే మళ్ళా నాయన అధికారంలోకి వచ్చినాక ఏదో కొద్దిగా అట్టా కొద్దిగా ఈ ఆ చేత్తో రొంతా ఈ చేత్తో రొంతా తోసుకొని వేసుకున్నాము. ఇప్పుడు విషయం ఏంటంటే బాలకృష్ణ గారికి వచ్చింది బ్రహ్మాండంగా, ఓకే, మాకు సంతోషమే. బాలయ్య మరీ సంతోషంగా అయితే ఉన్నాడు, అందుకోసమైనా రాత్రి ట్యాబ్లెట్లు కూడా వేసుకోలేదని మనకు తెలిసినటువంటి సమాచారం ఈ సంతోషంలో. అదేవిధంగా బాలయ్య గారు చాలా మంచి పనులు చేశారు, మంచి మంచి చిత్రాలు నటించినారు. తన ఆయన తల్లిగారి పేరు మీద బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ అని పెట్టి చాలామంది పేద సాదా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారందరికీ కూడా ఉచితంగా వైద్యం, అదేవిధంగా అదే ఏది ఏమైనప్పటికీ కూడా బాలయ్య కొద్దిగా కోపిదారి మనిషి అయినప్పటికీ చాలా మంచివాడనే మా అన్న కూడా కోపమే, కానీ మేము బాలయ్యను ఎట్టయితే ప్రేమించామో, అంటే ఇప్పుడు మా అన్న ప్రేమించినాడు కాబట్టి మేము ప్రేమించాలి బాలయ్య గారిని. అందులో భాగంగా నేనేం తెలియజేస్తానంటే, ఏది ఏమైనప్పటికీ కూడా బాలయ్యకు మంచి పురస్కారమే అందింది, మంచి గౌరవం దక్కింది మన తెలుగువాడిగా. అందులో భాగంగా చూసుకుంటే నందమూరి తారక రామారావు గారి కుమారుడిగా, అదేవిధంగా ఆయన చేసేటువంటి మంచి సేవా కార్యక్రమాలు హిందూపూర్లో బ్రహ్మాండంగా ఏ విధంగా కరోనా టైంలోనైతేనేమి, అదేవిధంగా హాస్పిటాలిటీకి సంబంధించి అక్కడ ఉండేటువంటి డాక్టర్లతో మాట్లాడటం, కరోనా టైంలో బ్రహ్మాండంగా అయితే ముందుకు రానిచ్చాడు. ఆడ సపరేట్గా కిట్లు గిట్లు అన్నీ కూడా ఇయటము, అదేవిధంగా ఎక్విప్మెంట్ ఏదైనా కావాల్సినట్టు అన్నీ కూడా అక్కడికి పంపించటము, చాలా మంచి పనులే చేసినాడు. కానీ ఏడేందంటే మా విజయసాయి రెడ్డికో, మా వైవి సుబ్బారెడ్డికో, మా పెదిరెడ్డి రామచంద్రారెడ్డికో, అదేవిధంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఎమ్మెల్సీ మా మా ఎమ్మెల్సీ అనంతబాబుకో, ఇటువంటి వాళ్ళకి ఇటువంటి పురస్కారాలు ఇచ్చుంటే జగనన్న మరికొద్దిగా సంతోషపడేవాడు. అదేవిధంగా చూసుకుంటే చాలా కాలం నుంచి కూడా ఎప్పుడూ లేనటువంటిది ఇది. మా అన్న కూడా ఇప్పుడు లండన్ నుంచి రావాలన్నా వద్దా, అదేవిధంగా చూసుకుంటే లండన్ నుంచి ఏం వస్తాంలే దేనికి, ఇప్పుడు ఒక్కొక్కరే పార్టీని వీడిపోతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎవరు మిగులుతారో, ఎవరు పోతారో, ఎవరు ఉంటారో, లేదు నాకు తోడుగా ఎవడు ఉంటాడో అని అన్న కూడా కొద్దిగా తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నాడు, బాధలో ఉన్నాడు. ఆ బాధ నుంచి నేను ఒకటే చెప్తా జగన్ అన్నకు, నువ్వు ఆరోగ్యం బాగా కాపాడుకో, నువ్వు ఆరోగ్యంగా ఉండు, నిన్ను మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకొని ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన తరువాత ఖచ్చితంగా భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశాలు మనకు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి జగనన్న అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఆదివారం అయినా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా నా మాటకు విలువిచ్చి వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. విజయసాయిరెడ్డి బాని, లేదంటే ఇంకొక రెడ్డి బాని, లేదంటే చిత్తూరులో ఉండే పెద్దరెడ్డి బాని, లేదంటే ఇంకొకటి బాని, ఏ ఊడిపోయినా సరే ఆడ కుక్కను పెట్టినా మనం గెలిపిద్దాం, మళ్ళా మనం ముఖ్యమంత్రి అవుదాం. నిన్ను ముఖ్యమంత్రి అయ్యేదాకా నా ఈ పోరాటం ఆగదని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి ఈ మీడియా ముఖంగా నేనైతే తెలియజేస్తా ఉండా. మా అంబటి రాంబాబు కూడా కొద్దిగా ఎగిరెగిరి పడతా ఉన్నాడు. మరి కొత్తగా ఛానల్ ఒకటి పెట్టినాడు, వాడికి ఎడిటర్కి జీతాలు ఇచ్చేవిరా, వాడు నాకు ఫోన్ చేసి నన్ను అడుగుతున్నాడు, అన్న జీతాలు కూడా వేయలేదు, ఏమి ఎడిటింగ్లు చేస్తాం, ఈ కెమెరా పెట్టుకోరా స్వామి ఒకటంటే ఐఫోన్ కూడా వచ్చాయి దాంట్లో ది అంటాడు. ఈ ఐఫోన్లో సరిగా రాదు, మాట్లాడరా అంటే మాట్లాడలేడు, దాన్ని కటింగ్లు బొట్టింగ్లు దాన్ని సెలవులు పలవలు చేసి ఏడొక మాట మాట్లాడు ఆడొక మాట మాట్లాడతాడు. కాదురా ప్రెస్ మీట్ ముందేం బాగానే మాట్లాడు కదంటే రెండు రోజుల నుంచి బట్టి కొడతాడన్నా, రెండు రోజుల నుంచి పేపర్ పక్కన దీని కింద పెట్టుకొని చూసుకుంటాడు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి వస్తుంది, ఆ తాడేపల్లి ప్యాలెస్లో వచ్చినటువంటి పేపర్ అంతా అక్కడ చదివి మనకి ఈ మాదిరి ఉండాది నా బతుకు అని చెప్పి వాడు అంటాడు. సరే ఏది ఏమైనప్పటికీ నీ ఛానల్ కూడా మోనిటైజేషన్ అయింది, ఏదో పది రూపాయలు లెక్క వస్తుందని ఆశిస్తూ, తప్పకుండా మనకు ఆ బొక్క దాంతో ఏం పని, మనం అధికారంలో ఉన్నప్పుడు కోట్ల రూపాయలు దొబ్బినాం, అది అందరికీ తెలిసిన విషయమే. సరే ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా మీకు అందరికీ కూడా ముందుగా అన్న తరపున బాలయ్య అభిమానులకి ప్రత్యేకంగా మా జగనన్న తరపున శుభాకాంక్షలు అయితే తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.